Apna Kanoon R T I media.
ఎడపల్లిలో ఘనంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ ముసుకు గంగారెడ్డికి ఘన సన్మానం. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీసులో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో M R O Dattatreya, M P D O Shankar Naik, M P O Manmohan శాస్త్రిలకు Apna Kanoon R T I media M D Bujangam Lingam ఆధ్వర్యంలో శనివారం తన పాత్రికేయుల సహచరులతో కలిసి ఘనంగా సన్మానించారు. భుజంగం లింగం మాట్లాడుతూ న్యాయం కోసం వీరి ప్రధాన ఉద్దేశం కేవలం శిక్ష వేయించడమే కాదు, నిజమైన నిందితుడిని పట్టుకుని నిజం బయటకు వచ్చేలా చూడ్డమే అని, వీరు కోర్టుకు సహాయకారిగా వివరిస్తారని, పది మంది నేరస్తులు తప్పించుకున్నా ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు అనే సిద్ధాంతానికి దగ్గరగా ఉండే నిజాయితీవంతుడు ఎం గంగారెడ్డి అని భుజంగం లింగం అన్నారు. ముసుకు గంగారెడ్డికి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల అనుభవం కలదని, ఆయన నిజాయితీని చూసి ప్రభుత్వం ఆయనపై నమ్మకంతో పీపీ బాధ్యత ఉంచిన దాన్ని వమ్ము చేయకుండా న్యాయంగా వ్యవహరిస్తారని భుజంగం లింగం ఆశాభావం వ్యక్తం చేశారు. ఎంఆర్ఓ, ఎంపీడీఓ మాట్లాడుతూ పీపీ గంగారెడ్డికి ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయ వ్యవస్థ, పరిపాలన యంత్రాంగం, మీడియా మధ్య ఉన్న సమన్వయాన్ని స్పష్టంగా ప్రతిబింబించిందని వారన్నారు. శనివారం మండల పరిషత్ కార్యాలయంలో ఐదవ అదనపు కోర్టు బోధన్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పదోన్నతి పొందిన ముసుకు గంగారెడ్డిని పాత్రికేయులు, ఆర్టీఐ ప్రతినిధులు, మీడియా ప్రతినిధులు కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గంగారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు న్యాయ వ్యవస్థపై అవగాహన కల్పించడంలో ఆర్టీఐ చట్టం కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. సమాజంలో పారదర్శకత, జవాబుదారీతనం పెరగాలంటే పాత్రికేయుల సేవలు అత్యంత అవసరమని స్పష్టం చేశారు. అలాగే మీడియా ప్రశ్నించే స్వభావమే ప్రజాస్వామ్యానికి బలమని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న M R O Dattatreya, M P D O Shankar Naik, M E P O Manmohan శాస్త్రీలను కూడా సన్మానించడం విశేషం. వారి సేవలకు గుర్తింపుగా ఈ సన్మానం నిర్వహించడం ద్వారా పరిపాలన అధికారుల పాత్రను గౌరవించినట్లయింది. న్యాయవాదులు, పాత్రికేయ బృందం, ఆర్టీఐ నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మొత్తంగా ఈ కార్యక్రమం ప్రజాహితానికి న్యాయం, సుపరిపాలన, మీడియా కలిసి పనిచేయాల్సిన అవసరాన్ని బలంగా చాటి చెప్పినట్లుగా నిలిచింది. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు పోషెట్టి జగన్మోహన్, రవికుమార్, విజయ్ గౌడ్, శేఖర్ గౌడ్, సతీష్, రవినాయక్, బాపునగర్ శ్రీను, అశోక్, దయాకర్, వినాయకరాజు, న్యాయవాదులు నాయక్, అనిల్, ఆర్టీఐ జిల్లా ప్రచార కార్యదర్శి కందకుర్తి రామకృష్ణ గుప్తా, ఆర్టీఐ బోధన్ డివిజన్ అధ్యక్షుడు పురం రాజశేఖర్, శివరామప్రసాద్, పోల మల్కారెడ్డి, బండారి హబీబ్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సమోసాలు కూడా ఉన్నాయి, ఎందుకు?
మన్నించి మా కోసం కేటాయించినందుకు ఆర్టీఐ యాజమాన్య తరఫు నుండి, ఎడపల్లి మండల పాత్రికేయుల నృత్య బృందం తరఫు నుండి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. Thank you అండి, thank you very much. కొద్దిగా మా అందరికీ కూడా వారి సందేశం వినిపించాల్సిందిగా కోరుతున్నాం.
నాన్న ఇటు పట్టుకొని చూడే, ఇటు చూడు. అరే ఇద్దరా రే, ఇద్దరా అయితే పెద్ద రైట్. చూడు.
రైట్.
సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ఆర్టీఐ ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. Thank you అండి, thank you very much. చేరే అలాగే.
నాన్న ఇటు పట్టుకొని చూడే.
నవ Telangana Bharati channel next Raj Kumar గారు.
ఊపే చూడే, చూడరా.
మరి శేఖర్ అటు.
దగ్గర చూడు.
అన్నగారిని పాత్రికేయ మిత్రులు సన్మానిస్తారు. మొదటగా లోకల్ ఛానల్ జగన్ గారు.
Andhraprabha, Nava Telangana Poshetti గారు, ఆంధ్రజ్యోతి ఓం ప్రకాష్ గారు, right. Times of Bharat Srinivas గారు, Bharati channel next L Satish గారు, సతీష్ గారు. నెక్స్ట్ ప్రజాగళం కె అశోక్ గారు,
కొండయ్య గారు అశోక్ ఉన్నాడా? కొండయ్య గారు అశోక్ అన్న నెక్స్ట్
కె వినాయకరాజ్, జనం సాక్షి వినాయకరాజ్ గారు,
అన్న అది అన్న
మిత్రుడు పురం శేఖర్, పెద్దలు కోల మల్లారెడ్డి గారు కూడా. Metro evening paper Ravinayak గారు.
నాపై అభిమానంతో నన్ను ఇక్కడికి పిలిపించిన మా ఆత్మీయ మిత్రుడు Bujangam లింగమల్ల గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు స్టేజ్ మొత్తం.
అట్లాగే నన్ను ఇక్కడికి అట్లాగే నాపై అభిమానంతో నన్ను ఇక్కడికి పిలిచిన ప్రింట్ మీడియా మరియు మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. అలాగే నాతో విచ్చేసిన నా తోటి న్యాయవాదులకు, ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, గ్రామస్తులకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాపై అభిమానంతో నన్ను ఇక్కడికి పిలిపించి ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నా యొక్క విధి నిర్వహణ ఏంటి అంటే, నేను పోలీసుల తరఫున కేసులు వాదించాలి. జిల్లా కోర్టులో మర్డర్ కేసులు, దానికి సంబంధించిన పై కేసులను నేను వాదించాలి. మీ అభిమానంతో ఇక్కడికి నన్ను రప్పించి మీకు ఫ్యూచర్లో ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా నా సహాయం మీకు ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాపై అభిమానంతో నన్ను ఇక్కడికి పిలిపించిన మా ఆత్మీయ మిత్రుడు Bujangam Lingam గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు.
స్టేజ్ మొత్తం.
అట్లాగే నన్ను ఇక్కడికి అట్లాగే నాపై అభిమానంతో నన్ను ఇక్కడికి పిలిచిన ప్రింట్ మీడియా మరియు మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. అలాగే నాతో విచ్చేసిన నా తోటి న్యాయవాదులకు, ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, గ్రామస్తులకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాపై అభిమానంతో నన్ను ఇక్కడికి పిలిపించి ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నా యొక్క విధి నిర్వహణ ఏంటి అంటే, నేను పోలీసుల తరఫున కేసులు వాదించాలి. జిల్లా కోర్టులో మర్డర్ కేసులు, దానికి సంబంధించిన పై కేసులను నేను వాదించాలి. మీ అభిమానంతో ఇక్కడికి నన్ను రప్పించి మీకు ఫ్యూచర్లో ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా నా సహాయం మీకు ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.